Welcome to global channel Jayanthi Amarashakti. ఈ టిప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కార్యేషు దాసీ కరణేషు మంత్రి రూపే చ లక్ష్మీ క్షమయా ధరిత్రి భుజేషు మాతా శయనేషు రంభా. పెళ్ళిళ్ళప్పుడు మనల్ని ఇట్ట ప్రమాణం చేపిస్తుంటారు కదా, పాత సాంగుల్లో కూడా ఉంది కదండి, అన్నిట్లో సాంగ్స్ కూడా వస్తున్నాయి కదా. కరుణేషు దాసి అంటే పనులు చేయడంలో దాసిలాగా బద్దకించకుండా పొందికగా ఒద్దికగా నిదానంగా పనులు చెయ్యాలని అర్థం. ఉత్తమ భార్య లక్షణాలంటండి ఇవి. కరుణేషు మంత్రి అంటే మంచి సలహాలు సూచనలు అందించటంలో మంత్రిలాగా ఉండాలంట. రూపేచు లక్ష్మి అంటే రూపంలో లక్ష్మీదేవిలాగా ఎల్లప్పుడూ కలకలలాడుతూ చిరునవ్వు చిందిస్తూ సంతోషంగా ఉండాలంట. భర్త ఇంటికి వస్తానే చిరునవ్వు చిందిస్తూ సంతోషంగా ఉండాలంటండి. ముఖం నల్లగా పెట్టుకొని అట్లా ఉండకూడదు. ఎవరైనా బంధువులు వచ్చినా కూడా సంతోషంగా పలకరిస్తూ ఉండాలంట. క్షమయా ధరిత్రి కష్ట సమయాలలో కుటుంబ నిర్వహణలో భూదేవి అంత ఓర్పును కలిగి ఉండాలంట. తొందరపడి ఏ పని చేయకూడదంట. భూజేషు మాత అంటే భోజనం పెట్టేటప్పుడు తల్లి వలె ప్రేమగా కొసరి కొసరి పెట్టాలంట. ఇది తిను అది తిను అని చెప్పి పక్కన కూర్చొని కొసరి కొసరి పెట్టాలంట. శయనేసు రంభ పడకింటిలో రంభలాగా ఉండాలంట. ఎందుకంటే రంభలాగా అలంకరించుకొని ఉండాలి అంటారు. ఈ ఆరు పనులు సక్రమంగా చేసే స్త్రీ ఉత్తమ స్త్రీ.